నువ్వు ఈ వీడియోని ఎప్పుడు, ఎక్కడ, ఎలా ఓపెన్ చేశావో నీకు తెలియకపోవచ్చు. కానీ విను, ఇది యాదృచ్ఛికం కాదు. నువ్వు ఈ వీడియోకి వచ్చావంటే ఏదో ఒక జ్ఞానం, ఏదో ఒక శబ్దం, ఏదో ఒక శుభ సంకేతం ఇప్పటికే నీ వైపు నడుస్తోంది. నీకు తెలియకపోయినా ఆ సంకేతం నీ పేరునే పిలుస్తోంది. నీ హృదయంలో ఎక్కడో ఒక చోట కొన్ని మాటలు వినిపిస్తున్నాయి. ఇది విను, ఇది నీకోసమే. ఈరోజు ఈ వీడియోలో మధ్యలో ఎక్కడో ఒక సమయంలో నీకు ఒక శుభ సంకేతం కనిపిస్తుంది. నువ్వు దాన్ని చూసినప్పుడు నీ రోమాలు నిక్కబొలుస్తాయి. నీ హృదయం ఒక్కసారిగా వేగంగా కొట్టుకుంటుంది. ఎందుకంటే అది దేవుడు నీతో నేరుగా మాట్లాడిన సమయం. నీ ఒంటరితనాన్ని దేవుడు చూశాడు. కొన్ని రాత్రులు నిన్ను నువ్వు మాత్రమే అర్థం చేసుకున్నావు. వెలుపల నవ్వినా లోపల నీవు పడిపోయిన రోజు నీకు మాత్రమే తెలుసు. ఇవన్నీ దేవుడు చూడలేదా? చూశాడు. ప్రతి కన్నీరు, ప్రతి భయం, ప్రతి ఎందుకు నాకే ఇలా అన్న ప్రశ్న ఆయన చెవుల్లో పడింది. నువ్వు నిన్ను ఎంత బలహీనుడిగా భావించావో తెలుసా? కాని దేవుడు మాత్రం నిన్ను అంతే బలమైన యోధుడిగా చూశాడు. అందుకే ఈరోజు నీకు ఆయన ఒక శుభ సందేశం పంపించాడు ఈ వీడియో ద్వారానే. విశ్వంలో నీ పేరు ప్రతిధ్వనించే క్షణం. విను, ఒక నిర్ణయం తీసుకునే సమయం దగ్గర పడ్డప్పుడు, ఒక పెద్ద మార్పు నీ వైపు వస్తున్నప్పుడు ఈ ప్రతిధ్వనం మొదలవుతుంది. నీ జీవితం మారబోతుంది. నీ ఆర్థిక ప్రవాహం తెరుచుకోబోతుంది. నీ అదృష్టం కొత్త మార్గంలో నడవబోతుంది. కానీ మార్పు మొదలయ్యే ముందు దేవుడు ఒక శుభ సంకేతం ఇస్తాడు. అది నిన్ను హెచ్చరించడానికి కాదు, నిన్ను సిద్ధం చేయడానికి. నీ జీవితంలో అద్భుతం ఎందుకు ఆలస్యమయ్యింది? నీకు ఎంతో అర్హత ఉండి కూడా ఇంతకాలం ఎందుకు అద్భుతం జరగలేదో తెలుసా? ఎందుకంటే నువ్వు ఎంతగానో కోరుకున్నది రావడానికి ముందు నీ ఆత్మ బలపడాలి. కొందరు వ్యక్తులు వెళ్ళిపోవాలి, కొన్ని అవకాశాలు పోవాలి, కొన్ని గాయాలు మానాలి, కొన్ని నిజాలు బయటపడాలి. అయితేనే దేవుడు పంపిన ఆశీర్వాదం నీ వద్ద నిలుస్తుంది. అదే జరుగుతుంది. అందుకే ఇప్పుడే నీవు ఈ వీడియోని వింటున్నావు. ఇది వీడియో కాదు, నీ జీవితంపై రాసుకున్న కొత్త అధ్యాయం మొదటి పేజీ. ఈరోజు నీకు శుభ సంకేతం ఎందుకు కనిపిస్తుంది? ఎందుకంటే ఈ రోజు సాధారణ రోజు కాదు. ఇది నీ ఆత్మ మేల్కొనే రోజు. విధి నిన్ను పిలిచే రోజు. దేవుడు నీ చెవిలో మృదువుగా చెప్పే రోజు. చాలు, ఇప్పటి వరకు నువ్వు అనుభవించినది చాలు. ఇప్పుడు నీ వరసు. నీకు తెలియకపోయినా ఈ క్షణం నుంచే నీ చుట్టూ శక్తి మారుతుంది. నీ ఆరాలో వెలుగు పెరుగుతుంది. నీ మార్గంలో ఉన్న అడ్డంకులు కరిగిపోతున్నాయి. అవి నీవు చూడలేవు, కానీ నీవు ఫీల్ చేస్తావు. ముందుగా వచ్చి నిలబడే శబ్దం. శుభ సంకేతానికి మూడు రూపాలు. దేవుడు సంకేతాలు ఇస్తాడు. అవి చిన్నవైనా అవి అద్భుతమైనవి. ఈ వీడియో మధ్యలో నీవు వీటిలో ఏదో ఒకటి చూడు. 1. శరీరంలో అకస్మాత్తుగా వెలుగు. అది ఆత్మస్పందనం. నీపై డివైన్ ప్రెజెన్స్ ఉన్నప్పుడు వచ్చే కంపనం.
2. స్క్రీన్పై ఒక పదం నీ హృదయాన్ని గుచ్చుతుంది. వేరు వాళ్ళందరూ సాధారణంగా చూస్తారు, కానీ నీకు మాత్రం ఇది నాకే చెప్పారే అని ఫీల్ అవుతుంది. 3. నీ శ్వాస ఒక్కసారిగా ఆగినట్టు దడదడలాడే క్షణం. నిన్ను స్పర్శించే డివైన్ టచ్. చాలా అరుదుగా కొన్ని ఆత్మలకు మాత్రమే ఇది వస్తుంది. ఈ వీడియో మధ్యలో నీవు చూసే ఆ ఒక్క సిగ్నల్ నీ జీవితంలో అద్భుతం ప్రారంభమైన మొదటి రోజు. ఆర్థికంగా నీ జీవితం ఎందుకు మార్చబోతోంది? నీవు డబ్బు కోరుకున్నావు, అవును, కానీ దానికంటే నీవు ఎక్కువ కోరింది ఏంటో దేవుడికి తెలుసు. ఇప్పుడైనా శాంతిగా బ్రతకాలంటో ఈ మాట. నువ్వు సంపద కోసం కాదు, భద్రత కోసం పోరాడుతున్నావు. ఒక్కసారి అయినా జీవితం ఊపిరి పీల్చుకునేలా మారాలి అని నీవే ఎన్నో రాత్రులు దేవుడిని చూసి చెప్పావు. దేవుడు అప్పుడు మౌనంగా ఉండిపోయాడని నువ్వు అనుకున్నావు. కాని నిజము, ఆయన నీ భయాల్ని తొలగించడానికి, నీ మార్గంలో నిలిచిన శక్తులను తొలగించడానికి సమయం తీసుకున్నాడు. ఈ డిసెంబర్, ఈ సంవత్సర ముగింపు కేవలం క్యాలెండర్ ముగింపు కాదు, ఇది నీ బాధా చరిత్ర ముగింపు. నిన్ను అడ్డుకున్న శక్తులు తొలగిపోయాయి. నీ మార్గంలో ఉన్న కొందరు వ్యక్తులు, కొన్ని పరిస్థితులు, కొన్ని బంధాలు నీ ఎదుగుదలను అడ్డుకున్నాయి. నీవు ఉద్యోగం మార్చలేకపోయావు, నీకు బిజినెస్లో బ్రేక్ రాలేదు, నీవు చేసే పనికి విలువ రాలేదు. ఇవన్నీ ఎందుకు జరిగాయో ఇప్పుడు నీవు అర్థం చేసుకోవాల్సిన సమయం వచ్చింది. ఎందుకంటే దేవుడు నీ మార్గంలో ఉన్న తలుపులను శక్తివంతమైనవిగా తయారు చేస్తూ ఉన్నాడు. ఈ రోజు నుండి ఆ అడ్డంకులు పూర్తిగా తొలగిపోతాయి. ఇప్పుడు నీకు శుభ సంకేతం ఎలా కనిపిస్తుంది? ఈ వీడియో మధ్యలో ఏదో ఒక విజువల్, ఒక పదం, ఒక లైన్, ఒక శబ్దం నీ ఆత్మకు చెప్పే అతి పెద్ద గుడ్ న్యూస్. ఇంకా బాధపడనవసరం లేదు. నీ సమయం వచ్చింది. ఆ క్షణం నీ ఆర్థిక ప్రవాహం, నీ అదృష్టదోర్లు, నీ సంబంధాల స్పష్టత, నీ మానసిక శాంతి అన్నీ మారడం మొదలవుతుంది. ఇది నమ్మాలా? లేదు, నువ్వు ఫీల్ చేస్తావు. దేవుడు ఇచ్చే సంకేతం చూస్తే నీ హృదయం ఒక మాట చెప్తుంది, ఇది నాకే వచ్చింది. ఈ వీడియో వినే ఆత్మలు ప్రత్యేకం. వీడియో చూసే వాళ్ళు ఎంతోమంది, కానీ ఈ వీడియో వింటున్న ఆత్మలు చాలా అరుదు. ఎందుకంటే దేవుడు ఈ సందేశం ఎవరికి తారసపడితే వాళ్ల కోసం కాదు, అర్హులైన వారికి మాత్రమే పంపిస్తాడు. మరి నీవు ఇక్కడ ఉన్నావంటే నీ ఆత్మ ఎన్నో జన్మల తర్వాత ఒక పెద్ద ఆశీర్వాదానికి సిద్ధంగా ఉంది. దైవ సందేశం నీ జీవితానికి చెప్పే మాట. ఇప్పుడు విను. నీవు ఈ వీడియోలో వినబోయే తదుపరి మాటలు దేవుడు నీకు నేరుగా చెప్పినవి. పాపం, ఇంతకాల నువ్వు పడిన కష్టం నాకు తెలుసు. ఇవాళ నేను నీకు చెపుతున్నాను, ఇంకా బాధ లేదు, ఇంకా ఎదురు చూపు లేదు, ఇంకా కన్నీరు లేదు. నేను నీకోసం ఒక దారిని తెరిచాను. దానిలో వెలుగు మాత్రమే ఉంటుంది. డబ్బు, శాంతి, గౌరవం, ప్రేమ అన్నీ ఒక్కొక్కటిగా నీ వద్దకు వస్తాయి. దేవుడు ఇచ్చిన ఈ మాటలు నీ జీవితపు కొత్త అధ్యాయం ఆరంభం. కొన్ని క్షణాలు మనం మనసులో చెప్పుకోకుండా అనిపించే భావాలు ఉంటాయి కదా.
ఎక్కడో ఎవరో నా బాధను గమనిస్తున్నారు. నేను ఒంటరిగా లేను. ఆ అనుభూతి దైవస్పర్శ మొదటి సంకేతం. నీవు ఇప్పుడు ఈ లైన్ విన్న క్షణం నీ శ్వాస కొంచెం నెమ్మదించింది. నీ గుండె కొంచెం బరువును విడిచింది. అది యాదృచ్ఛికం కాదు. నీ ఆత్మ చాలా కాలం క్రిందట అడిగిన ఒక చిన్న భరోసా ఈ క్షణంలో నీకు చేరింది. ఎప్పుడైనా అనిపించిందా, ఇంత కష్టపడుతున్నా, ఇంత మంచిగా ఉన్నా నీకు రావాల్సినది ఎందుకు రాదు అని? నీవు విఫలమవ్వలేదా? లేదు. నీవు ఆలస్యంగా పండే విత్తనం మాత్రమే. త్వరగా పండేవి త్వరగా కూలిపోతాయి. కానీ ఆలస్యంగా పండేవి తరాల తరబడి నిలుస్తాయి. నీ జీవితంలో దేవుడు అదే చేస్తున్నాడు. నీ జీవితం ఒక పెద్ద మలుపు దిశగా నిర్మాణంలో ఉంది. నువ్వు అర్థం చేసుకోలేకపోవచ్చు, కానీ నీ వెనుక ఒక అద్భుత ప్రణాళిక నడుస్తోంది. ఈ వీడియో ఈ భాగానికి చేరిన నువ్వు అంటే ఒక విషయం స్పష్టంగా అర్థం చేసుకో. నీ ఆత్మ ఒక శుభ సందేశాన్ని స్వీకరించడానికి సిద్ధమైంది. దేవుడు ఇలా అంటున్నాడు, నేను పంపిన ఆశీర్వాదం నీ ఇంటి గుమ్మం దగ్గరకు చేరింది. నీ చెమట వృథా కాలేదు. నీ ఏడుపు మాయిని పడలేదు. నీ ఆలస్యం పరీక్ష కాదు, రక్షణ. ఈ మాటలు ఇప్పుడు నీకు చలి పుట్టించాయి కదా, అది సంకేతం. డిసెంబర్ శుభసూచన. నీ జీవితంలో ఈ డిసెంబర్ సాధారణం కాదు. మీద చూసిన నీడ వెనుక వెలుగు నిలబడి ఉంది. నీ ఆర్థిక జీవితం ఎక్కడా గాడి తప్పినట్టు అనిపించడం, నీ అదృష్టం మూసుకుపోయింది అనిపించడం, అది ముగిసిపోతుంది. నీ డబ్బు ఫ్లో తిరిగి వస్తుంది. నీ జీవితం స్థిరమవుతుంది. నిన్ను నిరాకరించిన వారు నిన్ను కోరుకుంటారు. నీవు నష్టపోయినది తిరిగి రెట్టింపు రూపంలో వస్తుంది. ఇది ఊరట కాదు, ఇది దైవ ప్రకటన. నీలో ఉండే దాచిన బలం. దేవుడు చెప్పేది ఇది: నీవు నీ దెబ్బలకు తగ్గిపోవడానికి కాదు, నీ దెబ్బలను దాటి పైకి రావడానికి పుట్టావు. నీ అవగాహనకు రాని బలాలు నీలో ఉన్నాయి. నీకు ఇప్పటివరకు బాధగా అనిపించింది నిజానికి నీ శక్తి మేల్కోవడానికి వేసిన పునాది. నీ బాధను దైవం ఉపయోగించాడు, నిన్ను నాశనం చేయడానికి కాదు, నీ ఆత్మను బంగారంలా తీర్చిదిద్దడానికి. నీవు ప్రయాణిస్తున్న దారి మారబోతుంది. నీ జీవితంలో మూడు ప్రధాన మార్పులు మొదలవుతున్నాయి. ఒకటి, ఆర్థిక అభివృద్ధి. ఎక్కడ నుంచి వచ్చిందో నీకే అర్థం కాని ఆదాయ ప్రవాహం. రెండు, ప్రశాంతత. ఎన్నాళ్లకో నీ మనసు శాంతి అనే పదం అర్థం చేసుకోబోతుంది. మూడు, సంబంధాల్లో వెలుగు. నీ విలువను గుర్తించబోతున్నారు. నీ చుట్టూ కనిపించని ఎనర్జీ మారబోతుంది. నీ ఆత్మ ఏ దిశలో లాగబడుతుందో వచ్చే రోజుల్లో నీవే ఆశ్చర్యపడతావు. వీడియో ముగింపుకి దగ్గర పడుతున్నప్పుడు వచ్చే శుభ సంకేతం. ఈ వీడియోను ఇక్కడి వరకు విన్న నువ్వు ఒక్కసారి నీ గుండె చప్పుళ్ళు గమనించు. మారిపోయాయా? కొంచెం తేలికగా, కొంచెం స్పష్టంగా అనిపిస్తున్నాయా? నీ మనసులో వచ్చిన ఒకే ఒక్క ప్రశాంత ఆలోచన, అకస్మాత్తుగా వచ్చిన రిలీఫ్ భావం, లేదా నీ కళ్ళు నీళ్లు తిరగడం, ఏది వచ్చినా అది దైవ సంకేతం. దేవుడు ఇప్పుడు నీ చెవిలో ఒక మాట చెప్పుతున్నాడు. నీ సమయం వచ్చింది, తయారుగా ఉండు. ఈ డిసెంబర్ నీ జీవితానికి కొత్త అధ్యాయం.